హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీకు శారీస్ అయితే క్లియర్గా చూపిద్దామని అయితే వచ్చేసిన. మొన్న చూపించిన శారీసే, కాకపోతే మొన్న క్లియర్గా చూపించలేదక్క, పళ్ళు ఎట్లా వచ్చింది, ఇంకా బ్లౌజ్ ఎట్లా వచ్చింది అర్థం కావట్లేదు, మాకు క్లియర్గా చూపించక్క అని చెప్పి కామెంట్ పెట్టిరండి. వాళ్ళ కోసం మరి నేను మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఇది ఫుల్ వీడియో, ఓపికతో చూడండి. శారీస్ అయితే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మీకు మంచి ప్యూర్ పట్టు శారీస్ అయితే చూపిస్తున్నా, ట్వెల్వ్ హండ్రెడ్ శారీస్. ఇది ఇలా ఏం కాదు, ఇది ఇప్పటిదాకా ఓపెన్ చేసిన. ఓవరాల్గా శారీస్ అయితే ఇట్లా ఉంటాయండి. నేను ఓపెన్ చేయకముందుకు ఇట్లా ఉన్నాయి. ఇది పళ్ళు ఎట్లా ఉంది, బ్లౌజ్ ఎట్లా ఉందో మీకు కలరు క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు మీకు, ఓకేనా? ఇది శారీ స్టార్టింగ్ అన్నట్టు ఇట్లా ప్లెయిన్గా వచ్చింది. ఇది శారీ బ్లౌజ్ అండి. కలర్ ఇట్లా ప్లెయిన్గా ఉంటుంది. పైన చూసిరు కదా చిన్నగా ఉంటుంది బార్డర్, కిందనేమో పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా వచ్చింది, ఫ్లవర్స్ డిజైన్ చూసిరు కదా ఇట్లా వచ్చింది. ఇదేమో పూర్తిగా శారీ డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. ఇట్లా కొంచెం పెద్దగా డైమండ్ షేప్లో ఫ్లవర్స్ లాగా వచ్చినాయి. గోల్డ్ జరీ బార్డర్, ప్యూర్ పట్టు, లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ అయితే. చూసిరు కదా ఇట్లా ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్ మీకు? ఇదిగో బ్లౌజ్ మాత్రం ఇట్లా వచ్చింది, చాలా కలర్ఫుల్గా ఉంది శారీ అయితే. ఇందులో మీకు ఇంకా కలర్స్ చూపిస్తాను, ఓకేనా? ఇగో శారీ అయితే ఇట్లా ఉంటుంది, సేమ్ డిజైనే, కలర్ కాంబినేషన్ వేరే డిఫరెంట్గా ఉంటుంది అది. ఇగో ఇది వచ్చేసి పళ్ళు, ఇగో ఇది కూడా పళ్ళు, బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్గా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో ఇది ఒక కలర్ అనమాట. ఇంకోటి మూడో కలర్, ఇది బ్లూ. ఇది మళ్ళీ మీకు ఫోల్డ్ పోతే మీకు లుక్ ఉండదని చెప్పి ఇదేమో పళ్ళు, ఇదంతా. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్గా, ఓకేనా? కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. Seven zero nine three five six four nine double త్రీకి మీరు వెంటనే మెసేజ్ చేయండి. దీని రేట్ వచ్చేసి Twelve hundred rupees free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తా. ప్యూర్ పట్టు సారీస్ ఇవి చాలా స్మూత్గా ఉన్నాయండి, ఇట్లా గట్టిగానైతే లేవు, లైట్ వెయిట్గా ఉన్నాయి. ఎంతసేపు అన్నా క్యారీ చేయొచ్చు. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజు మెరూన్ కలర్ గ్రీన్కి, ఇది వచ్చేసి పళ్ళు. చూసిరు కదా, అర్థమైందా ఫ్రెండ్స్ మీకు? ఇంకొక కలర్ ఉంది, ఇది కూడా గ్రీన్ కలర్కి ఎల్లో. మొత్తం డిజైన్ అంతా సేమ్ ఉంటుంది అన్ని శారీస్. ఇది ఇదేమో పళ్ళు పళ్ళు పార్ట్, ఇదేమో బ్లౌజ్ పార్ట్. చూసిరు కదా, కలర్ కాంబినేషన్ బార్డర్ కానీ ఇది కానీ సూపర్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వేరొక మోడల్ చూపిస్తా. ఇది వేరొక పట్టు శారీ అండి. ఇది ఫుల్ వర్క్ వచ్చింది అనమాట. ఇది జరీ వర్కే, కింద గోల్డ్ బార్డర్ వచ్చింది. ఈ కలర్ టమాటా పండు కలర్కి ఆరెంజ్ కలర్ మిక్స్డ్ ఉంటుంది అనమాట. ఈ కలర్ వచ్చేసి ఇది సూపర్గా ఉంటుంది శారీ అయితే. ఇందులో మొత్తం ఫోర్ శారీస్ వచ్చినాయి, త్రీ సేల్ అయిపోయినాయి అండి. ఇది ఒక్క శారీ మిగిలింది. ఈ డిజైన్ నచ్చితే తీసుకోండి, చాలా గ్రాండ్గా ఉంది, పెళ్లి కూతుర్లు కట్టుకునే అంత గ్రాండ్గా ఉంది ఈ శారీ. ఇందులో బ్లౌజ్ చూపిస్తా మీకు, ఓకేనా? ఇదిగో ఇదైతే బ్లౌజ్ పార్ట్ చూసిరు కదా, చిన్న చిన్న బూటాస్ లాగా ఫ్లవర్స్ వచ్చినాయి బ్లౌజ్కి. బ్లౌజ్ కూడా మీటర్ ఖచ్చితంగా ఉంటుందండి. ఇందులో పళ్ళు పార్ట్ చూపిస్తా. ఇదిగో ఇది పళ్ళు పార్ట్ చూసిరు కదా, పళ్ళు పార్ట్ ఎంత గ్రాండ్గా ఉంది. మామిడి పిందెలు వచ్చినాయి పళ్ళు పార్ట్కి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వెయ్యి యాభై రూపాయలు, thousand fifty rupees only, free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తా. ఇది ఫోర్ ఫైవ్ థౌజండ్ శారీ లాగా ఉంది, చాలా బాగుంది. తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓన్లీ వెయ్యి యాభై రూపాయలు free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తా. Number seven zero nine three five six four nine double త్రీకి వెంటనే మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇంకొక రకం పట్టు శారీస్ చూపిస్తున్నా. ఇది డిఫరెంట్ ఉంటుంది, లైట్ వెయిట్ పట్టు. ఇది టిష్యూ పట్టు శారీ అంటారు దీన్ని. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఇవి టిష్యూ పట్టు శారీస్ అండి. కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయినాయి. ఇవైతే గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. డిజైన్ చూసిరు కదా, ఎంత ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. చూసిరు కదా, లైట్ గ్రీన్, ఇది చిలక పచ్చ కలర్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇందులో బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాము. పడుతుందా చూడు, పడుతుందా?
ఈ శారీస్కి టిష్యూ పట్టు శారీస్కి అన్నీ ఇట్లనే ఉంటుంది అనమాట. ఇది పళ్ళు పాట అండి. ఇట్లా బ్లూ కలర్ జరీతో వచ్చింది, చిన్న చిన్నగా గోల్డ్ జరీతో వచ్చింది. బార్డర్ అయితే చాలా బాగుంది ఇది. ఇదేమో పళ్ళు పాటు. మీకు బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను. ఇదేమో బ్లౌజ్ పార్ట్ చూసిరు కదా, సూపర్గా ఉంది శారీ అయితే. ఇది seven fifty rupees free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తా. చాలా లైట్ వెయిట్గా ఉందండి శారీ. చూసిరు కదా ఎంత బాగుందో. ఇందులో కలర్ కాంబినేషన్ చూద్దాము.
డిజైన్ సేమ్ ఉంటుంది, కలర్ తేడా ఉంటుంది. ఆరెంజ్కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది, చూసిరు కదా.
సేమ్ ఉంటుందండి. ఇదేమో ఏం గ్రీన్ అంటారు నాకు అర్థం కావట్లేదు, కాకపోతే పింక్ కలర్ వచ్చింది. చూసిరు కదా, బార్డర్ అయితే సూపర్గా ఉంది. ఇది గోల్డ్ కదరా, గోల్డ్ ఎల్లోనా?
ఎల్లో.
లైట్ ఎల్లోకి పింక్ బార్డర్. చూసిరు కదా, శారీస్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇది కలర్కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఇంకొక రకం పట్టు శారీస్ అయితే చూపిస్తున్నా. ఇవి చాలా బాగున్నాయి. క్లాత్ వైజ్గా చూసినా కూడా బార్డర్ చూసిరు కదా, మరీ పెద్దగా రాకుండా ఇట్లా చాలా బాగుంది. ఇదేమో చిన్న బార్డర్. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. గ్రీన్కి పింక్ కలర్ బార్డర్. ఇది కాపర్ బార్డర్ వచ్చింది, గోల్డ్ గోల్డ్ బార్డర్ కాదు. ఇందులో బ్లౌజ్ చూద్దాము ఎట్లా వచ్చిందో. ఇదేమో పళ్ళు పాటు చూసిరు కదా, పళ్ళు పాటు ఎంత బాగుందో. ఇదేమో బ్లౌజ్ పార్ట్. ఇట్లా చిన్న చిన్నగా ఫ్లవర్ మోడల్ వచ్చింది. బ్లౌజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. శారీకి బ్లౌజ్కి చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. చూసిరు కదా, ఓవరాల్గా శారీ డిజైన్ అయితే ఇది. ఇట్లా మధ్య మధ్యలో పికాక్స్ జరీ వచ్చింది అనమాట. బార్డర్ చూసిరు కదా, ఇందులో కొన్ని కలర్స్ చూపిస్తాను మీకు. ఇది eight ninety rupees free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తా. చూసిరు కదా ఎంత బాగుందో. బ్లూకి వైలెట్ బార్డర్ వచ్చింది. సేమ్ ఉంటుందండి డిజైన్ అయితే. చూసిరు కదా, వైలెట్కి కృష్ణ కలర్ చాలా బాగుంది ఇదైతే. మీరు పళ్ళు చూపించట్లేదు అక్క, బ్లౌజ్ చూపించట్లేదు అక్క అని అంటూ ఉన్నారు కదా, చూడండి. ఇదేమో పళ్ళు పాటు, ఇదేమో బ్లౌజ్ పార్ట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొక కలర్ చూద్దాము. ఇదొక కలర్ అండి. చూసిరు కదా కలర్ కాంబినేషన్, మెరూన్కి వైలెట్ బార్డర్ వచ్చింది.
అది మెరూనా?
మెరూనే.
ఇది ఒక కలర్ కాంబినేషన్ చూసారు కదా.
పింక్.
ఇందులో ఇవే ఉన్నాయండి. రేట్ వచ్చేసి eight ninety rupees free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తా. ఇంకొక డిజైన్ ఉన్నాయండి, ఇవి కూడా పట్టు శారీసే. ఇందులో ఫోర్ శారీస్ ఉన్నాయి, టూ కలర్స్కి four saris, two two colours ఉన్నాయన్నమాట. ఒకటే డిజైన్ ఒకటే కలర్తో చూసారు కదా. ఇది ఓపెన్ చేసింది ఉంది, మీకు చూపిస్తాను. ఆరెంజ్ కలర్కి ఇట్లా గ్రీన్ బార్డర్ వచ్చింది.
మర్చిపోయినాడు.
ఇదా
ఇది బ్లౌజ్.
చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి ఇవి. ఇదిగో same design same colour two ఉన్నాయి. ఇంకొక కలర్ కూడా ఉంది సేమ్ డిజైన్లో. ఇదిగో పింక్, బ్లూకి పింక్ వచ్చింది. సేమ్ ఉన్నాయి ఇవి కూడా two saris, two to four saris. ఇవి నైన్ హండ్రెడ్ రూపీస్.
ఓపెన్.
కూడా పళ్ళు పాట అండ్ బ్లౌజ్ చూద్దాము. ఇది పళ్ళు పాటు చూసిరు కదా ఎంత బాగుందో. ఇదిగో ఇదేమో బ్లౌజ్ పార్ట్. ఓకేనా ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇది nine nine hundred rupees free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, దానికి మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఏ పట్టు శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.